Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు యవసం, యవసందారుల కార్యక్రమం. యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. యవసం ఒకటే కాదు, యవసంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు, సూచనలు ఇచ్చే కార్యక్రమం. ఇండ్ల మాట్లాడేటోళ్ళు ఎంతో అనుభవం, పరిజ్ఞానమున్న వ్యవసాయం అధికారులు, వ్యవసాయం శాస్త్రవేత్తలు, ఇంకా లాభాలు సాధిస్తున్న రైతులు. ప్రతి శుక్రవారం ఉన్నట్టే ఇయ్యాల కూడా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యాల వేసవి నూనె గింజ పంటల సాగులో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు, ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ జవాబులు చెప్తారు. వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నంబరు 295081. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు ఉమ్మడి Adilabad జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండే, ఎక్కువ ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 47% ఉన్నది. జిల్లాలో గంటకు 8 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న 24 గంటల్లో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి 32 డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, 18 డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలకు 8% తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర 7,120 రూపాయలు, సీసీఐ వారి కనీస మద్దతు ధర 8,010 రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు యవసం వ్యవసందారుల కార్యక్రమంలో ఫోన్ ఇన్ ఉంటుంది. మరి కాసేపట్లో ఈ ఫోన్ ఇన్ కార్యక్రమం మొదలు కాబోతుంది. మరి వ్యవసందారులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. ఈ కార్యక్రమం 7 కొట్టి 45 నిమిషాల వరకు కొనసాగుతుంది. ఇవాళ అంశం ఏమిటంటే, మరి వేసవి నూనె గింజ పంటల సాగులో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు, ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని వ్యవసాయదారులు అప్పటికప్పుడు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు అందిస్తారు. మరి వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నంబరు 295081. ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా ఇల్లు వ్యవసాయదారుల కార్యక్రమంలో ఫోన్ ఇన్. ఇందులో వేసవి నూనె గింజల పంటల సాగులో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి మన 100.2 FM స్టూడియోలో Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మరి వ్యవసాయదారులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటే, మీరు నూనె గింజల పంటలకు సంబంధించి ఏమన్నా ప్రశ్నలు అడగాలనుకుంటే మాకు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నంబరు 295081. అయితే డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు ముందుగా చెప్పుండ్రి, మన జిల్లా యందు చూసుకున్నట్లయితే ఈ వేసవి అంటే ఎండాకాలానికి సాగుకు అనువైనటువంటి నూనె గింజల పంటల వివరాలు చెప్పండి. మరి అవే ఎందుకు అనుకూలమైనవో కూడా వివరించండి.
ఒకటండి, మన పంటల సరళి తీసుకుంటే Adilabad జిల్లాలో ఉన్న నల్లరేగడి భూములకి పత్తి పంట తర్వాత అనువైన పంటగా, అది కూడా స్వల్పకాలిక పంట, మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న పంట, తక్కువ స్వల్పకాలంలో ఒక 5 నుంచి 6 నీటి తడులతో వేసుకునే బ్రహ్మాండమైన పంట నువ్వుల పంట.
ఉమ్, ఉమ్, ఆహా,
అదే Adilabad జిల్లాలో ఎర్రచలక భూములలో మనకు సంక్రాంతి తర్వాత అంటే జనవరి రెండవ పక్షం నుంచి ఫిబ్రవరి మొదటి పక్షం దాకా నూనె గింజ పంటల్లో రెండవ అతి ప్రాధాన్యత కలిగిన పంట వేరుశనగ పంట.
ఉమ్హు, ఉమ్హు,
ఇది ఎర్రచలక భూములు, దుబ్బ భూములు, ఇసుక భూములలో బాగా దిగుబడినిచ్చే పంట, వాణిజ్యపరంగా కూడా బాగా కలిసి వచ్చే పంట.
ఉమ్హు,
ఈ రెండు పంటలే మనం ప్రధానంగా జిల్లా యందు నూనె గింజల పంటగా చెప్పుకుంటాము.
ఉమ్హు,
ఇంకా వీలైతే జనవరి మొదటి పక్షంలో కూడా నల్లరేగడి భూములు, నీటి తడి వసతి ఉన్న రైతులైతే ఈవెన్ సన్ఫ్లవర్ పంటను కూడా మనం సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఉమ్హు,
కానీ ఈ సన్ఫ్లవర్ పంటలు మనకున్న ప్రధానమైన సమస్య కొంత పిట్టల సమస్య ఉంటుంది కాబట్టి ఒక రైతు వేసుకునే బదులు కొంత సామూహికంగా వేయాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్. హలో, లైన్లో ఉండండి, తీసుకుంటాం.
అందుకని ఈ నూనె గింజ పంటలలో నువ్వులు, వేరుశనగ పంట మీద మనం ఎక్కువగా మాట్లాడుకోవాలి.
హలో, మ్మ్హ.
ఇవే మనకు ప్రధానమైన అంశాలుగా చెప్పుకుంటాము.
లైన్లో ఉండండి. ఒక రైతుతో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం. ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి. మరి వేసవి నూనె గింజల పంట సాగులో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి నడుస్తుంది, అడగండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ ఇప్పుడు మాది గాదిగూడ మండలం సార్, కడికి. నా పేరు శ్యామ్.
శ్యామ్, చెప్పండి శ్యామ్.
సార్ ఇప్పుడు ఈ నూనె గింజల పంటల గురించి మాట్లాడుతున్నారు కదా సార్.
అవునండి.
అయితే ఈ సూర్య పువ్వు కూడా వేయచ్చా సార్? ఇప్పుడు మాకు వాటర్ ఫుల్ ఉన్నది, మరి ఎండాకాలంలో వేస్తారా అట్లా ఎప్పుడైనా?
వేయొచ్చు. మనం ఇంకో 15-20 రోజుల్లో లేటుగా, అంటే కాలము ఎత్తిపోతాయింది, అంటే వెళ్ళిపోయింది, ముందుకెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా మనం సన్ఫ్లవర్ని సాగు చేసుకోవచ్చు. జాగ్రత్త పడాల్సింది ఏంటంటే మీరు ఒక్కరే సన్ఫ్లవర్ వేసి ఇబ్బంది పడే బదులు చుట్టుపక్కల కూడా ఇంకొంతమంది రైతులు వేసేటట్లు చూడండి ఒకసారి.
సార్.
సో మనకు ఒకటి ఈ పిట్టల సమస్య ఒకటి, ఈ రెండోది కొంత అడవి పందుల సమస్య. ఈ రెండు సమస్యల నుంచి ఆ పంటని కాపాడుకుంటే మనము ఈ సన్ఫ్లవర్ క్రాప్ని ఇప్పుడు కూడా మనం చేసుకోవచ్చు.
అవును సార్.
కాకపోతే కొంత బోదెల కాలువల పద్ధతిలో సాగు చేసుకొని నల్లరేగడి భూములలో ఒక 5 నుంచి 6 నీటి తడులు ఇచ్చే అవకాశం ఉంటే చూడండి.
మంచిదండి శ్యామ్ గారు, మంచి ప్రశ్న అడిగినందుకు ధన్యవాదాలు. ఈ విధంగా ఎవరైనా సరే వివిధ పంటలు, వివిధ నూనె గింజల పంటల సాగు వివరాలు, మరి ఎప్పుడు విత్తుకోవాలి, విత్తన మోతాదు, విత్తన శుద్ధి, చీడపీడల యాజమాన్యం, నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం, పోషకాల యాజమాన్యం, ఇవన్నీ కూడా అడగవచ్చు. ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. మరి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నెంబరు 295081 నెంబర్లకు ఫోన్ చేయండి. అయితే డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, మరి నువ్వు సాగులో ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలి? మరి నువ్వు సాగు చేయడానికి ఇంకా అవకాశం ఉందా? ఉంటే విత్తుకునే సమయం ఏదంటారు? సార్ ఇంకొక ఫోన్ వస్తుంది, వారితో మాట్లాడిన తర్వాత మనం ముచ్చట కొనసాగిద్దాం.
అవునండి.
హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి. హలో, గిమ్మ నుంచి అడగండి సార్.
రామ్దాస్ సార్, గిమ్మ గిమ్మ
ఏం పేరు అన్నారు?
రామ్దాస్.
రామదాస్ గారు, చెప్పండి, అడగండి అడగండి.
రామదాస్ గారు మీ ప్రశ్న అడగండి, మాకు కొద్దిగా గట్టిగా వినబడట్లేదు.
మంచి నువ్వులే సార్.
నువ్వు రకమా చెప్తున్నారు సారు.
మంచి నువ్వులా? ఓకే. నువ్వులలో ఇప్పుడు మనం వాణిజ్యపరంగా తీసుకుంటే మనకు డిమాండ్ ఉన్న నువ్వులు వచ్చేసి తెల్ల నువ్వులే. కాకపోతే ఏ రకము అనేది మనం మాట్లాడుకోవాలంటే మరి ప్రభుత్వ రంగ సంస్థల నుంచి రిలీజ్ అయిన రకాలు మన మార్కెట్లో దొరకవు ఇక్కడ. ఇప్పుడు Adilabad లోకల్లో మీరు తీసుకుంటే మీకు ఎక్కువగా మహా గుజరాత్ కానీ, తర్వాత కొన్ని మహారాష్ట్ర గుజరాత్ బేస్డ్ కంపెనీస్ వాళ్ళే మార్కెటింగ్ చేస్తున్నారు. అందులో కొద్దిగా జడఖాతా పట్టే నువ్వులు ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎకరానికి ఇది విత్తన మోతాదు కూడా చాలా తక్కువ అవసరం పడుతుంది. నాణ్యమైన విత్తనం దొరికితే 1.5 కేజీల నుంచి 2 కేజీలతోటి మనం ఒక ఎకరం నువ్వుల సాగు చేసుకోవచ్చు. అట్లా ఇప్పుడు మీకు గవర్నమెంట్ వ్యవస్థ నుంచి సీడ్ కావాలంటే ఇప్పుడు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం జగిత్యాల వాళ్ళు కూడా 2 రకాలైన విత్తనాలను ఈ మధ్య కాలంలో బాగా రైతులకు అమ్మిండ్రు. అందులో JCS 1020 ఒకటి, తర్వాత JCS 3287 ఇది కూడా ఈ మధ్య కాలంలో విడుదలైన రకం. ఇది తెల్లగింజ రకము, బాగా మంచి డిమాండ్ ఉన్న రకం ఇది. కానీ ఇవి మనకు లోకల్లో దొరకవు. అందుకని మనం వేసే ఏరియానే కొద్దిగా కాబట్టి విత్తనం గురించి పెద్దగా ఎక్కువ ఆలోచించకుండా జడఖాతా వచ్చే ఏ రకమైనా కూడా మీరు సాగు చేసుకోండి.
లాస్ట్ ఎప్పటి వరకు టైం?
ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు అంటే నేను జగిత్యాల, నిజామాబాద్, ఆర్మూర్ పరిసర ప్రాంతాల్లో పనిచేసినప్పుడు వాళ్ళు పసుపు తవ్విన తర్వాత నువ్వులు వేసుకునే అలవాటు ఉంది. పసుపు తవ్వడమే ఈ ఫిబ్రవరి మాసంలో తవ్వుతారు. ఫిబ్రవరి నుంచి మార్చి దాకా తవ్వుతారు వాళ్ళు. కాకపోతే నువ్వులలో అధిక దిగుబడి రావాలంటే ఎకరానికి ఒక 4 నుంచి 5 క్వింటాలు ఎకరం మీద మనం తీయాలంటే జనవరి రెండవ పక్షం నుంచి ఫిబ్రవరి మొదటి పక్షం దాకా, అంటే ఇప్పుడు ఈరోజు డేట్ 13, మనం 15 దాకా సాగు చేసుకోవచ్చు. లేదు కొంత దిగుబడి తక్కువైనా సరే నీళ్ళ వసతి ఉండి నల్లరేగడి భూములు పెద్దగా సమస్య లేవనుకుంటే ఈ మంత్ చివరి దాకా కూడా నువ్వులు సాగు చేసుకోవడానికి అనువైన సమయంగా మనం చెప్తాం.
ఓకే.
తెల్లగింజ రకాలకి డిమాండ్ ఎక్కువ, తెల్లగింజ రకాలను ప్రిఫర్ చేయండి. ఎరువుల యాజమాన్యంలో కొంత జాగ్రత్త ఏం తీసుకోవాలంటే మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో భాస్వరము మూలకాన్ని ఇవ్వగలిగితే కొంత గంధకము, కొంత కాల్షియము, సున్నము ఈ రెండు కూడా ఫర్టిలైజర్లు ఉంటుంది. నూనె గింజ పంటలకి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది ఒక మంచి ఎరువుగా మనం చెప్తాం. ఓకే, అదొకటి గుర్తుపెట్టు.
మంచిదండి రామదాస్ గారు, మంచి ప్రశ్నలు అడిగిండ్రు, ధన్యవాదాలు. ఈ విధంగా వ్యవసాయదారులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నంబరు 295081. అయితే డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, మీరు చెప్తున్నారు నువ్వుల సాగులో ఇంకా విత్తన మోతాదు కానీ విత్తన శుద్ధి కానీ ఆ వివరాలు చెప్తూ ఇంకా ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలి ఈ నువ్వులు?
అవును, సరే అండి. అయితే ఒకటి నువ్వులకి అనువైన సమయం ఇంతకుముందు శ్రోత అడిగినట్టు ఫిబ్రవరి 15 అనేది అత్యంత అనువైన సమయంగా చెప్తాము.
హుహు. హుహు.
ఫిబ్రవరి చివరి దాకా కూడా నువ్వులను సాగు చేసుకునే వెసులుబాటు ఉంది. ఎందుకంటే ఇది స్వల్పకాలిక పంట, 85 నుంచి 90 రోజులలో వచ్చేస్తుంది. 2.5-3 నెలల్లో ఈ పంట మనం సాగు చేసుకోవచ్చు.
అవును.
అంటే కోత, నూర్పిడి ఇవన్నీ మనం చేసుకోవాలంటే 3 నెలలు కనీసం పడుతుంది.
హుహు.
అంటే నెక్స్ట్ ఖరీఫ్ సీజన్కి ఎలాంటి ఇబ్బంది పడకుండా మనము స్వల్పకాలిక పంటగా చెప్పుకునే పంటల్లో ఇదే మనకు మంచి పంట.
హుహు.
ఇక తర్వాత కొంత మనకు మినుము కూడా వేసుకునే అవకాశం ఉంది. బట్ నూనె గింజల విషయంలో నువ్వులు అనేది మంచి ఆర్థికంగా రైతులకు కలిసి వచ్చే పంట. తక్కువ పంట ఖర్చు, ఎక్కువ ఆదాయం.
హుహు. హుహు.
ఇందులో మనము సరైన సమయం నుంచి అన్ని రకాలైన యాజమాన్య పద్ధతులు ఇంక్లూడింగ్ మనకు కలుపు నివారణ కావచ్చు, చీడపీడల సమస్య కావచ్చు, నీటి యాజమాన్యం కావచ్చు, ఇవన్నీ కూడా మనం చక్కగా చేసుకోగలిగితే మిగతా ప్రాంతాల లెక్క ఎకరానికి 4 క్వింటాల నువ్వులు బయట ఈరోజు మార్కెట్లో మనం అమ్మబోతే 9 నుంచి 10,000 రూపాయలు క్వింటాలు పోతుంది. మనం కొనబోతే 180 నుంచి 250 రూపాయల మధ్యలో దొరుకుతూ ఉంది.
అవును.
తర్వాత నల్ల నువ్వులకైతే ఇంకా ఎక్కువ డిమాండ్.
అవును.
బయట నేను చూసిన ఈ మధ్యలో సూపర్ మార్కెట్లో 300 రూపాయలకి కేజీ సీడ్, అది సీడ్ కాస్ట్.
ఆహా!
అంటే మనం బయట కొనబోతే ఇంట్లో అవసరానికి నూనె మనం తీసుకోవాలనుకుంటే ఈ నల్ల నువ్వులకి బాగా డిమాండ్ ఉంది.
పూజా కార్యక్రమాలకి ఇంత. హుహు.
అంటే ఓవరాల్గా మనం నల్ల నువ్వుల కన్నా కూడా తెల్ల గింజ రకాలకి మనం ప్రిఫర్ చేయాలండి ఒకటి. రెండవది విత్తన మోతాదు.
అవును.
చాలామంది రైతులు 2-3 కేజీలు ఇవన్నీ కూడా వాడుతూ ఉన్నారు.
హ్మ్.
బట్ ఇది తక్కువ లైట్ సీడ్ వెయిట్ ఉన్న పంట. తర్వాత నాణ్యమైన విత్తనం దొరికితే 1.5 నుంచి 2 కిలోలు ఎకరానికి మనము తీసుకుంటే సరిపోతుంది. ఈ నాణ్యత ఎక్కువ ఉండి అంటే మంచి మొలక శాతం ఉన్న గింజ మనం ఒక 3, 3.5 కేజీలు కూడా వాడే రైతులు ఉన్నారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక వారం 10 రోజుల తర్వాత పంట మొలిచినాక కానీ మనకి ఇబ్బంది తెలియదు. మొక్కల సాంద్రత బాగా ఎక్కువైపోతుంది. మళ్ళీ మొక్కలను పలచగా చేసుకోవాలనేది కూడా చాలా లేబోరియస్, లేబర్ ఓరియంటెడ్ వర్క్ ఇది.
హుహు.
అందుకని మనం జాగ్రత్తగా ఒక నాణ్యమైన విత్తనం దొరికితే కేజీన్నర నుంచి 2 కేజీలు, దీనికి 5 పాళ్ళ సన్నటి ఇసుక కలుపుకోవాలి.
హుహు.
తర్వాత వెదజల్లే పద్ధతి కన్నా కూడా మనం సాళ్ళలో పోసుకోవడం అనేది అత్యంత మంచిది.
హుహు.
ఎందుకంటే ఈ పంట మొదట్లో అంటే 35 నుంచి 40 రోజుల దాకా కూడా అంటే పూత వచ్చేదాకా కలుపు నివారణ చర్యలు చేపట్టాలన్నా, ఎరువులు వేసుకోవాలన్నా, నీళ్ళు కట్టుకోవాలన్నా కూడా ఈ వెదజల్లే పద్ధతి కన్నా కూడా మనం సోయాబీన్, పెసర మినుము వేసుకున్నట్టు సాళ్ళలో వేసుకుంటే మంచిది.
హుహు.
సో 2 వరుసల మధ్యలో ఒక ఫీటు, ఒక వరుసలో 2 మొక్కల మధ్యలో ఒక అర ఫీటు, లేదా ఇంకొద్దిగా దగ్గరగా 30 బై 10 అర ఫీట్లో అంటే ఒక ఫీట్లో 3 మొక్కలు వచ్చేటట్లు కూడా మనం చేసుకుంటే సరిపోతుంది.
హుహు.
అయితే ఇక్కడ రైతులు ఎరువుల యాజమాన్యంలో మనం కొద్దిగా జాగ్రత్త వహించాల్సిన అంశం ఏంటంటే మనకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనే ఎరువు ఇది కొంత ఖర్చుతో కూడుకున్నప్పటికీ కొన్నిసార్లు మనకు దొరకదు కాబట్టి మనము డిఏపి వైపు రైతులు మొగ్గు చూపుతున్నారు.
హుహు. హుహు.
అయితే మనకు మొదటి నుంచే ఆలోచన ఉంటే ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎరువుని మనం సాయిల్ హెల్త్ కార్డ్స్ను దృష్టిలో పెట్టుకుని ఎకరానికి 2 బ్యాగుల నుంచి 3 బ్యాగులు వేసుకుంటే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది నువ్వుల పంటలు.
హ్మ్.
తర్వాత సిఫారసు చేసిన నత్రజని ఎరువు తీసుకుంటే ఒక బ్యాగ్ మనకి యూరియా అవసరం పడుతుంది. ఈ ఒక బ్యాగు యూరియా కూడా దుక్కి సమయంలో ఒక 1/3, తర్వాత పంట మొలిచినాక పూత స్టార్ట్ అయ్యి కాత కట్టే దశలో మనం కొంత వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే 2 సార్లు వేసుకున్న అర బ్యాగ్ సరిపోతుంది.
హుహు.
అయితే కొంత అంటే మాకున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే రైతులు కొంత మధ్యస్థ నేలల్లో కూడా వేస్తారు, లేదా తక్కువ సారవంతమైన నేలల్లో కూడా వేస్తారు. కాబట్టి ఈ కాయ ఊరే దశ లేదా లోపల గింజ అభివృద్ధి చెందే దశలో కూడా అవసరాన్ని బట్టి మనం పైపాటుగా ఎకరానికి ఒక 15 నుంచి 20 కేజీల యూరియాని కూడా మనము టాప్ డ్రెస్సింగ్ కింద మనం వాడుకోగలిగితే మంచి దిగుబడి వస్తుంది.
హుహు. హుహు.
తర్వాత ఇంకొక ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఏం చెప్తా ఉన్నా అంటే ఈ నీళ్ళలో కరిగే ఎరువులు ఏవైతే 3-19 కావచ్చు, 3-20 కావచ్చు, లేదా 13-0-45 మల్టీకే అని అమ్ముతూ ఉన్నారు. వీటిని కూడా ఈ బెట్టను దృష్టిలో పెట్టుకొని తర్వాత పోషకాలను ఇచ్చేదాన్ని బట్టి దృష్టిలో పెట్టుకొని మనము ఈ అంటే కాయలు ఏర్పడి గింజ కట్టే దశలో 1 లేదా 2 సార్లు ఎకరానికి 2 కేజీలు లేదా లీటర్ నీటికి 10 గ్రాములు మనం వాడుకోగలిగితే నువ్వులలో మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది.
హ్మ్. హుహు.
తర్వాత జిల్లాలో ఉన్న ఇంకొక అవకాశం ఏంటంటే మనకు కొంత జింక్ ధాతు లోపం వస్తుంది. దీనివల్ల కూడా చాలా పంటలలో దిగుబడి తగ్గిపోతూ ఉంది.
హుహు.
సో ఎకరానికి జింక్ సల్ఫేట్ మనకు 10 కేజీల బ్యాగ్ దొరుకుతుంది. అది దుక్కి సమయంలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్తో కలిపి మనం వేసుకుంటే మంచిది.
హుహు.
లేదు పైపాటుగా జింక్ ధాతు లోపం వచ్చినప్పుడు మొక్క సరిగ్గా ఎదగక ఆకులన్నీ కూడా మనకు పొట్టిగా తయారవ్వడము, కుర్చగా తయారవ్వడము, అనుకున్నంతగా గ్రోత్ మనకు కనబడకపోవడం అనేది కూడా చూస్తుంటాము.
హుహు.
అందుకని ఈ జింక్ సల్ఫేట్ని లీటర్ నీటికి 2 గ్రాములు కలిపి మనం పైపాటుగా స్ప్రే చేసుకోవాలి. తర్వాత ఇంకొక పోషకం మనకు పొటాష్ అని చెప్పుకుంటాము. ఈ పొటాష్ అనే పోషకం కూడా చాలా పంటలలో Adilabad జిల్లాలో రైతులు వేయడం లేదు. ఎకరానికి ఒక 15 నుంచి 20 కిలోల పొటాష్ దుక్కి సమయంలో మనము ఈ ఎప్పుడైతే ఎస్ఎస్పి వేస్తామో ఆ దుక్కి సమయంలో ఇది కూడా మిక్స్ చేసుకుంటే నువ్వుల పంటలు దిగుబడి రావడానికి మంచి అవకాశం ఉంది. అయితే చాలామంది రైతులు నిజామాబాదు, ఆర్మూర్ ఆ ప్రాంతంలో మనం చూస్తుంది ఏంటంటే వాళ్ళు పసుపు అడుగున ఈ పంటను సాగు చేసుకుని లాభం పొందుతున్నారు.
హ్మ్.
మన జిల్లాలో మాత్రం మనకు ఈ కాటన్ పంట తర్వాత అవకాశం ఉంది. కాకపోతే ఈ సేంద్రియ ఎరువులను వేసే అవకాశం రైతులు క్రమక్రమంగా తగ్గిస్తున్నారు. అది దొరకకనో లేకపోతే ఖర్చుతో కూడుకున్నదనో మనకు ఆ రకంగా పోతున్నారు. బట్ నువ్వు లాంటి పంటల్లో ఈ మాగిన పశువుల ఎరువు లేదా కోళ్ళ ఎరువు లేదా గొర్రెల ఎరువు ఎక్కడ దొరికినా కూడా వేసుకుంటే దిగుబడి రావడానికి మనకి మంచి అవకాశం ఉందండి.
ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. మరి ఇందులో వేసవి నూనె గింజ పంటల సాగులో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు. వ్యవసాయదారులు ఈ కార్యక్రమంలో ఫోన్ చేసి ఈ నూనె గింజల పంటల గురించి మీరు పూర్తి సమాచారాన్ని పొందవచ్చు. నువ్వులో కానీ, వేరుశనగ అంటే పల్లీలో కానీ ఎలాంటి అనుమానాలు ఉన్నా మీరు ఫోన్ చేయొచ్చు. సూర్య పువ్వు కానీ ఈ పంటల గురించి మీరు అడగవచ్చు. ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నంబరు 295081, ఈ నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. అయితే సార్, మరి ఈ నువ్వులో ఏమన్నా చీడపీడలు వచ్చే అవకాశం ఉన్నదా? మరి ఎలాంటి చీడపీడలు వస్తాయి? వాటి నివారణకు ఏం చేయాలంటారు?
అయితే ప్రధానంగా మనకు పేనుబంక, తామర పురుగులు, తర్వాత పచ్చదోమ, ఆకుముడత, తర్వాత కాయతొలుచు పురుగు, ఇవి ప్రధానంగా మనం చూస్తుంటాము.
హ్మ్. హ్మ్.
దీనికి ఇంతకన్నా ఇంకొద్దిగా ఇబ్బంది పెట్టే అంశం ఏంటంటే కోడు ఈగ. ఇది కూడా ఒక ప్రధానమైన మనం ఒక ఇబ్బందిగా చెప్తుంటాం ఒక పురుగుని.
ఆహా! హ్మ్.
తర్వాత తెగుళ్ళ విషయానికి వస్తే మనకు వెర్రి తెగులు, ఫిల్లోడి అంటాము.
హ్మ్.
ఇది కొంత ఇబ్బందికరమైన అంశము. సో వీటిని మనం సకాలంలో చేసుకోగలిగితే మంచిదండి.
హ్మ్.
అందుకని పంట మొదటి నుంచి కూడా అవసరం మేరకి ఈ రసం పీల్చే పురుగులను దృష్టిలో పెట్టుకుంటే మనం ప్రధానంగా ఇమిడాక్లోప్రిడ్ 0.3 మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ 1 గ్రాము లేదా 5 గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ తోటి విత్తన శుద్ధి చేసుకోవడం పంట మొదట్లోనే.
హ్మ్.
సో ఇవి మనం మొదట్లో చేయాల్సిన పని. తర్వాత కొంత తామర పురుగులు, పచ్చదోమ వచ్చినప్పుడు ఇంకొక మందు ఏంటంటే ఈ డైమిథోయేట్ లేదా మోనోక్రోటోఫాస్. సో మోనోక్రోటోఫాస్ అయితే లీటర్ నీటికి 1.6 ml చెప్తాము. డైమిథోయేట్ అయితే 2 ml litre నీటికి చెప్తుంటాము. తర్వాత తెల్ల నల్లి కూడా చాలాసార్లు మనం చూస్తుంటాము. ఈ ఎండాకాలంలో ఇది ఒక సమస్యగా చెప్తుంటాము. ఈ తెల్ల నల్లి వచ్చినప్పుడు మాత్రం డైకోఫాల్ 5 మిల్లీ లీటర్లు లీటర్ నీటికి మనం స్ప్రే చేయాలి. తర్వాత ఇంకా మనకి తెగుళ్ళ విషయానికి వస్తే ముఖ్యంగా ఈ వెర్రి తెగుళ్ళ గురించి మాట్లాడుకున్నాం. వెర్రి తెగుళ్ళకి ప్రధానంగా మనం చేయాల్సింది మొదట్లో విత్తన శుద్ధి చేసుకోవడం ఒకటి. తర్వాత మనకి రసం పీల్చే పురుగుల వల్ల, ముఖ్యంగా అందులో దీప పురుగుల వల్ల ఈ సమస్య వస్తుంది మనకి. అందుకని ఈ దీప పురుగులను మనం కంట్రోల్ చేసుకోగలిగితే ఇవి ఏమంటారు ఈ ఫిలోడి అనే డిసీజ్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అందుకని దీనికి బాగా పనికొచ్చే మందు మార్కెట్లో డైమిథోయేట్. ఈ డైమిథోయేట్ మందు లీటర్ నీటికి 2 ml మనం కలుపుకోవడము, లేదా ఇమిడాక్లోప్రిడ్ లీటర్ నీటికి 0.3 ml మనం కలుపుకొని స్ప్రే చేసుకోగలిగితే ఈ ప్రధానంగా వచ్చే ఈ ఫిలోడి డిసీజ్ని కంట్రోల్ చేయొచ్చు. తర్వాత ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మనకు బూడిద తెగులు వస్తుంది దీంట్లో. ఈ బూడిద తెగులు వచ్చినప్పుడు మొదట్లో మనం చెప్పినప్పుడు ఒకటి ఫంగిసైడ్ తోటి విత్తన శుద్ధి చేసుకోవడము, లేదా ఈ గంధక పొడి లీటర్ నీటికి మనం 5 గ్రాములు కలుపుకోవడం. 3 నుంచి 5 గ్రాములు చెప్తుంటాము. పంట మొదట్లో 3 గ్రాములు, కొంత ముదిరిన దాంట్లో వస్తే 5 గ్రాముల దాకా చెప్తాము. తర్వాత ఈ మధ్యలో ఇంకొక మందు దొరుకుతూ ఉంది, మైక్లో బ్యూటానిల్. ఇది వచ్చేసి లీటర్ నీటికి 1 గ్రాము. సో ఆకుల మీద పైన కానీ కింద వైపు కానీ బూడిద తెగులు వచ్చి ఆకులన్నీ కూడా పండు పారిపోయి మొత్తము మూడులు మాత్రమే మిగిలిపోయేటట్లు ఉంటుంది. అందుకని ఈ సమస్యని కూడా మనం నెగ్లెక్ట్ చేయొద్దు. అందులో ప్రధానంగా ఎండాకాలంలో ఎవరైతే నువ్వులు సాగు చేస్తారో ఈ బూడిద తెగులు అనేది ఒక సర్వసాధారణమైన సమస్య. దీనివల్ల ప్రత్యక్షంగా మనకు దిగుబడి మీద ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక ఫంగిసైడ్ మనం స్ప్రే చేయాలి. అందులో ఈ బూడిద తెగులకి ఇంతకుముందు చెప్పినట్టు వాటర్ సాల్యుబుల్ ఈ సల్ఫర్ ఏదైతే ఉంటుందో అది మనం స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది.
సార్, మరి చివరగా మన Adilabad పట్టెలో ఈ అక్కడక్కడ పల్లి, వేరుశనగ కూడా సాగు చేస్తున్నారు కదా, ఆ రైతులకు ఆ పంటల కోసం మీరిచ్చే సలహాలు, సూచనలు ఏమిటి?
అవును. ఒకటండి, వేరుశనగలో అధిక దిగుబడి రావాలంటే ఒకటి మనము అంటే ఆల్రెడీ ఇప్పుడు రకాల ఎంపిక లేదా విత్తనాల ఎంపిక అనేది ఆ స్టేజ్ అయిపోయింది. ఇప్పుడు వేరుశనగ పంటను కూడా చాలామంది రైతులు ఈ మంత్ చివరి దాకా కూడా సాగు చేసుకునే రైతులు ఈ చుట్టుపక్కల కనిపిస్తున్నారు. కానీ నువ్వుల పంట కన్నా కూడా వేరుశనగ పంట ఇంకొక 15-20 రోజులు ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి కొంత తొందరపడి మనం చేసుకుంటే ఆర్థికంగా కలిసి వస్తుంది ఈ పంట. ఈ పంటలో నేను చూస్తున్న ఒక ఇంపార్టెంట్ ఫీల్డ్ అబ్జర్వేషన్ ఏంటంటే చాలామంది రైతులు ఈ నాణ్యమైన విత్తనాలను మంచి కంపెనీ నుంచి కానీ మంచి వ్యవస్థ నుంచి తీసుకురాకుండా చాలాసార్లు ఆయిల్ మిల్ నుంచి కూడా తీసుకొస్తున్నారు. అందువల్ల మనకు అన్ని రకాలైన విత్తనాలు దాంట్లో మిక్స్ అయి ఉంటుంది. కొన్ని మొదట్లో మెచ్యూరిటీకి వస్తాయి, కొంత లేట్గా వస్తాయి, కొన్ని మధ్యస్థ దశలు ఉంటాయి. కాబట్టి ఈ గ్రౌండ్ నట్లో పిక్కింగ్ స్టేజ్ అనేది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. అంటే యూనిఫామ్గా మెచ్యూరిటీ వస్తే ఒకటేసారి పంటను మనం కోసుకోవచ్చు. లేదనుకుంటే పంట మొదట్లో వచ్చే వాటిని మొదట్లో తీయాలి, తర్వాత ఇంకో దశలో తీసుకోవాలి, మళ్ళీ ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత మళ్ళీసారి పిక్కింగ్ చేయాలి. ఆ రకంగా ఈ అన్యూనిఫామ్గా మెచ్యూరిటీకి వస్తే కొన్నిసార్లు కాయలలో ఈ మాయిశ్చర్ ఇవ్వడం వల్ల మనకు మొలక వచ్చేస్తుంది. దీనివల్ల కూడా మనకి నాణ్యమైన దిగుబడి తగ్గిపోతుంది. ఇది ఒక పాయింట్. తర్వాత వేరుశనగ పంటలో మనకు ఈ ఆకుల మీద మనకు మచ్చల తెగులు వస్తాయి, కాటుక తెగులు, కుంకుమ తెగులు. సో ఖచ్చితంగా ఒక ఫంగిసైడ్ మనం స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత రసం పీల్చే పురుగుల సమస్య ఎక్కువ కనిపిస్తాయి. అందులో ప్రధానంగా ఈ తామర పురుగులు కావచ్చు, లేదా మనకు దీప పురుగులు కావచ్చు, లేదా పేనుబంక, ఈ సమస్యలు వస్తాయి. అందుకని ఇంతకుముందు నువ్వులలో ఏవైతే మందులు చెప్పినా అవన్నీ కూడా దీంట్లో వాడుకోవచ్చు. తర్వాత ఎరువుల విషయానికి వస్తే మనకు ముఖ్యంగా ఇక్కడ జిప్సం అనే ఒక ప్రత్యేకమైన ఎరువు వాడాలి మనం వేరుశనగలో. ఎకరానికి 200 కేజీలు అంటే 50 కేజీల బ్యాగ్ దొరుకుతుంది, లేదా లూజుగా దొరుకుతుంది, మనం వాడాలి. ఈ జిప్సం అనే ఎరువు వాడడం వల్ల ముఖ్యంగా వేరుశనగలో ఈ గంధకము, తర్వాత మనం కాల్షియం, ఈ రెండింటిని ఇవ్వడం వల్ల కాయలలో గింజ సైజు పెరగడము, గింజ యొక్క బరువు పెరగడము, గింజలో నూనె శాతం పెరగడం, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. తర్వాత కాయ పైన ఉన్న పెంకు ఏదైతే ఉందో అది కూడా మంచిగా బలంగా తయారవుతుంది, తొందరగా వేరే చీడపీడల సమస్యకి లోను కాదు అది. ఇదొక పాయింట్ మనం వేరుశనగలో చెప్పుకుంటాము. ఒకవేళ జిప్సం దొరికిన పక్షంలో ఎట్లయితే నువ్వుల పంటలో ఎకరానికి 2 నుంచి 3 బ్యాగుల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అని చెప్పుకుంటున్నామో అది వేయడం వల్ల కూడా మనము వేరుశనగలో దిగుబడిని మనం సాధించుకునే అవకాశం ఉంది.
చివరగా సార్, ఎవరైనా సరే ఈ కార్యక్రమం విన్న వ్యవసాయదారులు తర్వాత మిమ్మల్ని వివిధ పంటల సమస్యల కోసం ఫోన్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ తెలియజేయండి.
సార్, నా పేరు డాక్టర్ శ్రీధర్ చౌహాన్ అండి. నేను వ్యవసాయ పరిశోధన స్థానంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తా ఉన్నాను. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8333818203.
మరొక్కసారి
8333818203.
చాలా మంచిదండి. డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కని సమాధానాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా వేసవి నూనె గింజ పంటల సాగులో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలకు Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారి సమాధానాలు విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.